హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఎనిమిది పద్ధతుల్లో సంఖ్యావాచకంలో అక్షరాలని సారీ సంఖ్యావాచకంలో అంకెల్ని, అలాగే అక్షరమాలలో అక్షరాల్ని, గుణింతాలను కూడా ఏ విధంగా చదవాలో నేర్చుకుందాం. చాలామంది ఈ వీడియోని పెట్టమని అడిగారు, చూడండి వారి కోసం ఇది. ఒకటో పద్ధతి ఎడమ నుండి కుడికి, మీకు చూపిస్తున్న విధంగా ఎడమ నుండి కుడికి అంటే రెండు, పన్నెండు, ఇరవై రెండు, ముప్పై రెండు ఈ విధంగా విద్యార్థుల చేత చదివించాలి. ఎడమ నుండి కుడికి చదివేటప్పుడు ఆ అన్ని వరుసల్ని మీరు అడగవచ్చును. తర్వాత రెండవది కుడి నుండి ఎడమకి, కుడి నుండి ఎడమకు, దీన్ని కూడా మీరు అన్ని వరుసలను అన్ని వరుసలను కూడా అడగడానికి అవకాశం ఉంది. చూశారు కదా ఇక్కడ ఎలా స్టార్ట్ అవుతుంది, ఎడమ నుండి తొంభై ఐదు, ఎనభై ఐదు, డెబ్బై ఐదు, అరవై ఐదు ఆ రకంగా విద్యార్థులు చదువుతారు. అది మీరు ఎక్కడ చూపిస్తే అక్కడ ఎడమ నుండి కుడికి చదివే విధంగా వారిని ప్రోత్సహించండి. తర్వాత చూసినట్లయితే ఇవన్నిటిని మీరు అక్షరమాలను కూడా ఈ విధంగానే చేయించవచ్చు. వీలైతే గుణిజాలు, గుణింత పట్టికలు, గుణకార గుణింతాల పట్టికను కూడా ఈ విధంగా ట్రై చేయొచ్చు. ఓకే, తర్వాత మనం చూసినట్లయితే ఇక్కడ పైనుండి కిందకి, పైనుండి కిందకి చదివిస్తారు. ఒకసారి చూడండి, ఇక్కడ పైనుండి కిందకి అంటే తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు అలాగా. ఇంకే వరుస అయినా ఇచ్చినప్పుడు మనం అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు ఇలా వరుస కూడా మీరు ఇచ్చి చదివించవచ్చును. ఇలా పైనుండి కిందకి చదివేటప్పుడు ప్రతి విద్యార్థులు చదవగలుగుతున్నారో లేదో మీరు కొంచెంగా అబ్జర్వ్ చేస్తూ చదివించగలగాలి. తర్వాత చూసినట్లయితే మీరు కింద నుండి కిందకి, కింద నుండి పైకి చదివిస్తారు. అది మీరు ఇక్కడ ఇక్కడ వరుసలో మనకి దగ్గర దగ్గర పది వరుసలు ఉన్నాయి, ఏ వరుస అయినా చదివించుకోవచ్చు కింద నుండి పైకి. లేకపోతే అదే వరుసను ఏదైతే పైనుండి స్టార్ట్ చేశారో ఆ వరుసనే మరియు కింద నుండి పైకి చదివించుకుంటారు. ఇక్కడ చూశారు కదా, డెబ్బై నుండి స్టార్ట్ అయ్యి డెబ్బై, అరవై తొమ్మిది, అరవై ఎనిమిది, అరవై ఏడు, అరవై ఆరు అని రివర్స్లో విద్యార్థులు చదివే విధంగా మనం ప్రోత్సహించవచ్చును. ఇది ఒక రకంగా చదివించే విధానం. తర్వాత చూసినట్లయితే మీకు కింద నుండి పైకి అనేది మీరు చదివిస్తారు. ఇది అక్షరమాలకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ రకంగా మీరు చదివిస్తున్నప్పుడు వారు చదవగలుగుతున్నారో లేదో చూసుకోవాలి. తద్వారా వాళ్ళ అంకెల పోలిక కూడా వాళ్ళకి వస్తుంది. తర్వాత చూసినట్లయితే కర్ణము, డయాగ్నల్ అంటాం మనం. దీన్ని మనం డయాగ్నల్గా చెప్పచ్చు. డయాగ్నల్గా అంటే క్రాస్గా అని కూడా ఒక రకంగా చెప్పచ్చు. ఇక్కడ క్రాస్గా అంటే అటు నుండి తీసుకొచ్చాం క్రాస్, చూసారా ninety one, eighty two, seventy three, sixty four ఈ రకంగా కనబడుతున్నాయి. అలాగే మనం ఇటు నుండి ఒకటి నుండి స్టార్ట్ చేస్తే ఒకటి, పన్నెండు, ఇరవై మూడు, ముప్పై నాలుగు అలా వస్తాయి. తర్వాత ఒకటి విడిచిపెట్టి ఒకటి అంటే వాళ్ళకి నచ్చిన విధంగా ఒకటి తర్వాత వరుసగా చదివినప్పుడు ఒకటిని తీసుకోవచ్చు, లేకపోతే మూడుని తీసుకోవచ్చు, లేకపోతే అక్కడ ఇరవై ఒకటిని లేకపోతే ఇంకొకటి ఎక్కడో దగ్గర వాళ్ళు నచ్చిన అంకెని వారు ఒకటి విడిచిపెట్టి ఒకటి చదివే విధంగా మనం చెప్పించవచ్చు.
అయితే దీన్ని మనం వాళ్ళ ఇష్టం, వాళ్ళు నచ్చినట్టు చదవచ్చు. ఒకటినత్త రెండు వదిలేసి మూడు చదవచ్చు, మూడు వదిలేసి ఐదు చదవచ్చు, లేదా ఒకటి నుండి ప ఇరవై ఒకటి లేదా యాభై నాలుగు వాళ్ళ ఇష్టం. అది వాళ్ళు ఎక్కడ పాయింట్ చేస్తే అక్కడ చదివేటట్టుగా వాళ్ళ ఇష్టంగా. ఇది మనం ఏదైతే పాయింటర్తో మనం పాయింట్ చేస్తున్నామో మనం అడిగింది చెప్పే విధంగా ఒక రకంగా చదివించడం. మనం పాయింట్ చేసిన నెంబర్ని వాళ్ళు చెప్పగలుగుతారు. చక్కగా చెప్పగలిగినట్లయితే వాళ్ళు ఈ వంద అంకెల్ని చక్కగా పోల్చగలరు. ఇదే ప్రాసెస్ మనం పెద్ద పిల్లలకి వెయ్యి వరకు కూడా చేయించవచ్చు. థౌజండ్స్ వరకు చేయించేస్తే అక్కడ మనకి మూడు నాలుగు ఐదు తరగతులు టార్గెట్ రీచ్ అవుతుంది. అడిగింది చెప్పే విధంగా చేస్తాం. ఇంకా లాస్ట్కి వచ్చేసరికి క్రమంగా చదవడం అంటే మనం ఎప్పుడు చెప్తున్నట్టు ఆర్డర్లో చదివేటట్టు సీక్వెన్షియల్గా, అంటే ఒకటి one two three four five six seven eight అలాగా లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ అది మనం క్రమంగా ఒక ఆర్డర్లో చదివిస్తాం కదా, ఇది ఆర్డర్గా చదివించడం. ఈ విధంగా మనం ఎనిమిది విధాలుగా విద్యార్థుల చేత చదివించవచ్చు. ఇది అక్షరాలు కూడా క్రమంగా చదివించడం లాస్ట్లో ఉంటుంది. Okay friends, thank you thank you for watching. Bye bye.